సర్కారు వారి బాకీ, సర్కారు వారి పాట అన్నట్టు సర్కారు వారి బాకీ 1.16 లక్షల కోట్లు ఇప్పటికే 22 నెలలలో. రాష్ట్రంలో పథకాలు ఇతర వర్గాలకు బకాయి. అచ్చా, ఈ కోణంలో వచ్చిందా. సంక్షోభంలో కూరుకుపోతున్న ఆర్థిక వ్యవస్థ. ఇక కాంట్రాక్టర్లు బిల్లులు, జీతాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, ఫీజు రియంబర్స్మెంట్ వంటివే 35,000 కోట్లు. పలు కీలక పథకాల బకాయిలు 81,719 కోట్లు. ఒక్క రైతు భరోసాతోనే రైతులకు 19,000 కోట్లు బాకీ. సంక్షోభంలో కూరుకుపోతున్న ఆ తెలంగాణ ఆర్థిక వ్యవస్థ. అప్పుల ఊబిలో ఆటో డ్రైవర్లు, ప్రభుత్వం సుమారు 1000 కోట్ల బాకీ. ఏపీలో ఆటో డ్రైవర్లకు 15,000 పంపిణీ. 12,000 హామీని మర్చిన కాంగ్రెస్. రాష్ట్ర ఎవరెవరికి ఎంతెంత బాకీ అనేది ఇట్లా ఇట్లా రాసుకొచ్చింది. ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు అట్లా వాళ్ళు ఇచ్చిండ్రు కదా, హామీలు ఇచ్చి వదిలేసింది చూడు. కాంట్రాక్టర్ల బిల్లులు 1000 కోట్లు, ఫీజు రియంబర్స్మెంట్ 10,000 కోట్లు, ఇక ఉద్యోగుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇతరాలు 8,000 కోట్లు, ఆరోగ్యశ్రీ బకాయిలు 1,300 కోట్లు, సర్దుబాటు బిల్లులు 5,700 కోట్లు, మొత్తం బకాయి బిల్లులు 35,000 కోట్లు. ఇవి ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు. వివిధ పథకాలకు సర్కారు ఇవ్వాల్సిన బకాయిలు కూడా ఉన్నాయి. రైతులకు ఎగ్గొట్టిన రైతు భరోసా 19,000 కోట్లు ఎగ్గొట్టిన ఇప్పటికీ. రుణమాఫీలో ఇంకా చేయనివి 10,384 కోట్లు. వ్యవసాయ కూలీలకు సాయంగా ఇస్తానది 1,320 కోట్లు ఎగ్గొట్టిండ్రు. సన్న ధాన్యం బోనస్కు 1,200 కోట్లు బాకీ పడ్డారు ఇప్పటికీ ఎగ్గొట్టిండ్రు. కౌలు రైతులకు సాయం 6,000 కోట్లు బాకీ. చేయూత పెన్షన్లు 18,470 కోట్లు. మహాలక్ష్మి కింద మహిళలకు సాయం 10,450 కోట్లు. కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ 1,725 కోట్లు. 1,00,000 రూపాయలు తులం బంగారం ఇస్తున్నారు. ఆ రెండింటి కలిపి 1,725 కోట్లు అని రాసుకొచ్చింది నమస్తే తెలంగాణ. యువతుల స్కూటీలు 7,500 కోట్లు బాకీ. ఒక్క స్కూటీ ఇయ్యలే, ఆ ముచ్చటే మాట్లాడతలేరు. విద్యా భరోసా కార్డులు 4,600 కోట్ల బాకీ. ఆటో డ్రైవర్లకు సాయం 840 బాకీ. మా శేఖర్ వచ్చిండు పొట్టు పొట్టు వర్షం తర్వాత. ఇక అమరుల కుటుంబాలకు సాయం 330 కోట్ల బాకీ. మొత్తం పథకాల బాకీలు 81,719 కోట్లు. బొబ్బా, ఇవన్నీ వాస్తవమే కదా, వాజీబే కదా, ఇవన్నీ వాస్తవాలే కదా, ఇవన్నీ వాస్తవాలే కదా ఇవన్నీ. కౌలు రైతులకు ఇస్తా అన్న బాకీలు అటేవా, చేయూత పెన్షన్లకు రాకపాయే, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ రాకపాయే, రుణమాఫీ పూర్తి కాకపాయే, కౌలు రైతులకు ఇస్తా అనేది రాకపాయే, సన్న బియ్యం బోనస్ పూర్తిగా రాకపాయే, ఆటో డ్రైవర్లకు సాయం మర్చిపోతురి, విద్యా భరోసా కార్డులు మర్చిపోతురి, అమరుల కుటుంబాలకు ఇస్తాన సాయం మర్చిపోతురి.
రుణమాఫీ ఇంకా కానే లేదా, ఆరోగ్యశ్రీ బకాయిలు ఆనే వాడే, కాలేజీలకు ఇస్తాన బకాయిలు ఆనే పడావాడే, సర్దుబాటు బిల్లులు అటేవాయే, కాంట్రాక్టర్ల బిల్లులు అటేవాయే. మొత్తం మీద 1,16,000 1.16 లక్షల కోట్లయ బాకీ ఇప్పటి వరకు. ఓ అయ్యా, 1.16 లక్షల కోట్లు. ఇది రాష్ట్రంలోని కాంగ్రెస్ సర్కారు పాలన పూర్తిగా గాడి తప్పింది. సంక్షేమ అభివృద్ధి ఆగిపోయింది. కేవలం 22 నెలల్లోనే రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సర్కారు 22 నెలలలో సర్కారు పాట 1.16 లక్షల కోట్లు అప్పులు, లక్షల కోట్లు బకాయి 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 పడ్డది. ఇక ఇది నమస్తే తెలంగాణ పరిస్థితి.